హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? చూడండి, ఈరోజు నేను నాటుకోడి చికెన్ పుంజు కర్రీ చేయబోతున్నాను. ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. అలాగే పక్కనే కుక్కర్లో నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి నాటుకోడిని మ్యారినేట్ చేసి మెత్తగా బాయిల్ చేసుకున్నానండి. విజిల్ ఏం తీయలేదు, జనరల్గానే ఉడికించాను. ఉడికిందో లేదో అన్నది చూసానండి, చాలా ప్రాపర్గా ఉడికింది. అంతా కలిపి వేస్తాను కర్రీలో వేసేటప్పుడు. చూడండి, చక్కగా ఉడికింది చికెన్ అనేది. లెగ్ పీస్ చూడండి ఎంత పెద్దగా ఉందో, పుంజు కదండి, చాలా పెద్దగా ఉంది లెగ్ పీస్ కూడా. పెద్ద పుంజు అండి, రెండు కేజీలన్నర ఉంది. మొత్తం వేస్టేజ్ పోను టూ కేజీస్ మీట్ వచ్చిందండి. ఇప్పుడు ఆయిల్ కాగింది, సరిపడగా ఆయిల్ పోసుకోవాలండి. ఎన్వి కదా, కారము ఉప్పు ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, సరిపడగా వేసుకోవాలి, ఎక్కడ కూడా తగ్గకూడదు. ముందుగానే కట్ చేసుకున్నటువంటి ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్ ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసేస్తాను కొద్దిసేపు ఆగిన తర్వాత, టమాటో పచ్చిమిర్చి కూడాని. ముందుగా ఈ ఆనియన్ ఆయిల్లో కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు టమాటా పచ్చిమిర్చి వేసుకుందాము. చూడండి, మగ్గినవి చక్కగాని ఆనియన్ను కరివేపాకు చాలా మగ్గి మంచి స్మెల్ వస్తుందండి. నేను ముందుగానే మ్యారినేట్ చేసిన చికెన్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసానండి. కొద్దిగా మసాలా, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, కొద్దిగా మసాలా దినుసులు వేసి చికెన్ మ్యారినేట్ చేసి ఉడకబెట్టాను కదా. చూడండి, ఇప్పుడు ఇందులో టమాటా పచ్చిమిర్చి కూడా వేసేసి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్నటువంటి చేసిన చికెన్ని ఈ ఆనియన్స్ వీటిలో వేసేస్తున్నాను కుక్కర్తో పాటు. చూడండి, బాగా ప్రాపర్గా కుక్ అయిపోయింది నాటుకోడి చికెన్ అండి. పుంజుకి పుంజు కోడి అండి ఇది. అదే పెట్ట అయితే ఎక్కువ టేస్ట్ ఉండదు అన్నారు, పుంజు అయితే టేస్ట్ వస్తుంది అన్నారు, అందుకని తీసుకుని రెండు కేజీల చికెన్ అండి ఇది.
కొంచెం ఇంట్లో అందరూ హెల్త్ సిక్గా ఉన్నామండి, అందుకని ఈరోజు ఈ నాటుకోడి చికెన్ తినాలనిపించింది అందరికీ కూడా. మొత్తం కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యిందండి ఇది చికెను. రెండు కేజీలు సెవెన్ ఫిఫ్టీ పడింది ఒక కేజీ వచ్చి. మొత్తం రెండు కేజీలు చికెన్ అండి ఇది. వీడియోలో కాబట్టి కొంచెమే కనిపిస్తుంది, కానీ చాలా హెవీగా ఉందండి కర్రీ కూడా. నేను ఈ ఆవిరంతా గోడకు పట్టేస్తూ ఉంటుందండి, అందుకని నేను అక్కడ బుక్స్కి వేసే అట్ట కవరు కవరింగ్ చేస్తానండి. అది అస్తమానం ఒక నెలకు ఒకసారి నేను మార్చేస్తూ ఉంటాను. అది అక్కడ గోడకి వంట దగ్గర గోడ పాడవకుండా ఉంటుంది. కొంచెం పాడైనా కూడా అది తొందరగా వదలదండి. చూడండి చికెన్ ఇట్లా ఈ విధంగా మొత్తం ఆనియన్స్తో పాటు కలిపేసుకోవాలి. చాలా స్ట్రాంగ్ ఉందండి చికెన్ అయితే. మొత్తం చికెన్ అంతా వేసేస్తానండి. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిద్దాము. చూడండి చక్కగా మగ్గి ఆయిల్ అంతా కూడా ఎలా ఎక్సెస్ అయిపోయిందో చూసారా. పీస్ని వదిలేసిందండి ఇంకా ఆయిల్. చక్కగా ఇంకా ప్రాపర్గా కుక్ అయిపోయింది చికెన్ అంతా కూడా. ఇలా నాటుకోడి చికెన్ని చక్కగా సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటూ ఉంటే చక్కగా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి కర్రీ కూడా. చూడండి కారం సరిపాటుగా ఉంది. ఇంకా నేను కారం వేయదలుచుకోలేదు అందులోనూ. మ్యారినేట్ చేసేటప్పుడే నేను మొత్తం కారం సరిపాటుగా వేసేసాను. చూడండి ఎంత బాగుందో చికెను చూడటానికి. మిరియాల పొడి అండి, కొద్దిగా ఘాటు కోసం మిరియాల పొడి వేసాను. మనకి కారం తక్కువ ఉన్నా ఇలా మిరియాలు దంచుకుని వేసుకుంటే ఆ కారం అనేది సరిపోతుందండి. రెడ్గా ఉన్నా పర్వాలేదు, కారం ఎక్కువయ్యి కారం ఎక్కువ తినలేనప్పుడు కొంచెం మిరియాల పొడి వేసుకుంటే ఘాటు సరిపోతుంది. మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ, ఎండు కొబ్బరి, కొద్దిగా ధనియాలతోటి. ధనియాలు కొంచెం తక్కువైనాయండి, మళ్ళీ వేస్తున్నాను. చూడండి చక్కగా ఆయిల్ ఎంత బాగా అసలు కుక్ అవుతూ చికెన్ అంతా కూడా ఎలా వస్తుందో చూసారా. ఇది ఒకసారి ఇలా కలిపేసుకుని మిరియాల పొడి మొత్తం కర్రీ అంతా పట్టేటట్టు. నెక్స్ట్ కొద్దిగా వాటర్ పోసుకోవడమే. వాటర్ వేస్తే మొత్తం కలిసిపోతుందండి మిరియాల పొడి ఉడికేటప్పుడు.
ముందుగా నేను కుక్ చేసిన కుక్కర్లోనే కొద్దిగా వాటర్ వేసి ఉంచాను, ఆ వాటర్ పోసేసాను. చూడండి సరిపడగా ఉన్నాయి వాటర్ కూడాని. కర్రీ అంతా కొంచెం కలిపేసుకుని ఇంకా కుక్ చేసుకోవడమే. ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసి ముక్క అంతా కూడా వాటర్లో ములిగే వరకు ఇలా మెదుపుకోవాలి. నాకు బాండి అందుబాటులో లేదండి, వేరే పాత్ర, అందుకనే సిమెంట్ పాత్రే నేను పెట్టాను. ఇది చేపల సెట్ అండి, చేపల కర్రీ చేసేది అప్పట్లో కొన్నాము. ఇప్పుడు నాకు ఇంకా ఈ కర్రీ హెవీ కర్రీ చేయడానికి బాండీలు లేవు, అందుకని ఈ బాండీలోనే నేను
హండ్రెడ్ గ్రామ్స్ వరకు మసాలా వేసాను. చూడండి, ఫైనల్గా ఈ విధంగా కుక్ అయింది కదా.
చూడండి మొత్తం ఇంకిపోయిందండి,
దీనిలో సరిపడగా వాటర్ పోసుకుని ఉడకబెడదాం.
నీళ్ళన్నీ ఇంకిపోయి దగ్గరగా అయిపోయింది.
కర్రీ కుక్ అవ్వాలండి. ముందుగా చికెన్ మ్యారినేట్ చేసి ఉడకబెట్టినటువంటి బాండి ఉంది కదా, ఆ వాటర్ ఇందులో పోసేస్తాం. ఇది మొత్తం ఈ వాటర్ అన్నీ మగ్గేదాకా చికెన్ని
ఇంకా కొద్దిగా వాటర్ పోసి పెట్టానండి.
బాయిల్ చేద్దాం. చక్కగా గ్రేవీగా ఆయిల్ పై పైకి తేలే వరకు ఇలా ముక్క ములుగు ప్రతి ముక్క ములిగేదాకా ఇలా చేసుకుని వాటర్ పోసి దీన్ని ఉడకనిద్దాము. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుంటాం. స్టవ్ ఫుల్ పెట్టేస్తున్నాను, లాస్ట్లో సిమ్లో పెడతాం. హలో అండి, ఒకసారి చూద్దాం కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి, చక్కగా ఉడికింది చూడండి. ఆయిల్ మొత్తం పైకి తేలిపోయి చక్కగా కర్రీ మొత్తం పీస్ ఎక్కడా కూడా ఉడకలేదు అనడానికి లేకుండా చక్కగా మొత్తం బాయిల్ అయింది. చూడండి, నాటుకోడి పుంజు లెగ్ పీస్ అండి ఇది. చూడండి ఎంత పెద్దగా ఉంది. నీళ్ళ నింపిపోయినాయి. ఫైనల్గా ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి మసాలాను వేసేస్తున్నాను.
గ్రేవీ టేస్ట్ కోసం అండి. చక్కగా గ్రేవీ ఎమ్మీగా కనపడుతుంది ఇలాంటి మసాలా వేసుకుంటే నాటుకోడిలో. నాటుకోవడానికి కాదు, ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా చివరిలో ఇలాంటి మసాలా వేసుకుంటే చూసారా, మసాలా వేయగానే చక్కగా దగ్గరగా అయిపోయింది. వర్షం పడుతుందండి బయట. చక్కగా ఇలాంటి నాటుకోడి కూర, గారెలు, రాగి సంగటి ఉంటే చాలా హెల్తీగా ఉంటుంది. అవకాశం ఉన్నవారు, అందుబాటులో ఉన్నవారు ప్రిపేర్ చేసుకోండి. ఫైనల్గా నీళ్ళు పోసేసాను. కొంచెం వాటర్ పోస్తానండి. సిమ్లో పెట్టేస్తాను ఇంకా కర్రీ. ఇప్పుడు ఇందులో పుదీనా, సరిపడా పుదీనా, అలాగే కొత్తిమీర కాళ్ళు చివరిది ముందు వేసేసుకోవాలండి. పైన ఉన్న ఆకులు మాత్రం దించే ముందు వేసుకుందాం. సిమ్లో పెట్టేస్తాను. సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడికిస్తాను. ఒకసారి చూద్దామండి కూర ఎంతవరకు వచ్చిందో. చూడండి, చక్కగా ఆయిల్ మొత్తం పైకి తేలి చక్కగా కుక్ అయిపోయింది. వాటర్ అంతా ఇంపుకుంటూ చూడండి, చాలా మెత్తగా ఉడికిందండి కూర. చూడండి, ఈ గ్రేవీ సరిపోతుంది. ఇంకా కొద్దిగా చల్లారితే కనుక మళ్ళీ దగ్గరగా అవుతుంది కూర ఇది. అందుకని ఈ గ్రేవీతోటి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఫైనల్గా చక్కగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేస్తున్నానండి. ఉప్పు, కారం, పసుపు, మసాలాలు, ఘాటు అన్నీ సరిపోయినాయండి సరిపడగా. అంతేనండి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి నాటుకోడి కూర. తొందరగా కుక్ అవుద్దండి ఇది. మనం ప్రాపర్గా మ్యారినేట్ చేసి ముందుగానే కుక్ చేసుకుంటే చికెన్ అనేది. Thank you so much friends. Thank you for watching. Please subscribe my channel. Thank you all.